కిర్లంపూడి మండల ప్రజాపరిషత్ కార్యాలయంలో స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఎంపీడీఓ హరికృష్ణ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో తొలుత మహాత్మా గాంధీ విగ్రహానికి ఎంపీపీ తోట రవి, స్థానిక ప్రజాప్రతినిధులు పూలమాలలు అర్పించి నివాళులర్పించారు. అనంతరం విద్యార్థులు జాతీయ గీతాన్ని ఆలపించి దేశభక్తి వాతావరణాన్ని నెలకొల్పారు. దేశ ప్రగతితో ప్రజల కలలు నిజమవుతాయని, అందరూ ఏకమై అభివృద్ధికి తోడ్పడాలని సూచించారు. ఈ కార్యక్రమంలో సొసైటీ చైర్మన్ కుర్ల చిన్నబాబు, సర్పంచ్ గుడాల శ్రీలత, టీడీపీ నాయకులు తూము కుమార్, కాళ్ల వెంకటేష్, ఆళ్ల శ్రీమన్నారాయణ, ఆళ్ల నానాజీ, ఆడారి నానాజీ, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
Salute. Order. Salute. Salute. Order. Order. Salute.
Disperse.
అలా వెళ్ళమ్మా.
ఎలాగ తీయాలి, ఎలా తీయాలి?
ఫోటో.
ఎండ వచ్చేస్తున్నాను.
డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు మనం ఇంత ఫ్రీగా మనం ఇష్టం మనం తిరుగుతున్నామంటే దానికి కారణం ఎంతోమంది ఆ రోజు బ్రిటిష్ వాళ్ళతో ఫైట్ చేసి మనకి స్వాతంత్రం తీసుకువస్తామని మనం ఈరోజు ఎంతమంది కూడా మనం అందరూ ఫ్రీగా తిరగలుగుతున్నాం. వారందరికీ కూడా ధన్యవాదాలు. మనం మనం ఇప్పుడు ప్రస్తుతం మనం ప్రపంచంలోని మూడో ఆర్థిక ఇది కింద వచ్చామంటే దానికి మన దేశ ప్రజలందరూ ఎంతో కృషి ఉంది.
వచ్చినటువంటి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవ ఎంపీపీ గారికి, అలాగే ఇతర ప్రజాప్రతినిధులందరికీ కూడా, అలాగే అధికారులకు హృదయపూర్వక స్వాగతం. ఇందులో భాగంగా మొదటగా మన ప్రభుత్వ ఉన్నత పాఠశాల కిర్లంపూడి విద్యార్థులు విద్యార్థులు వందే మాతరం గీతాన్ని ఆలపిస్తారు. తర్వాత మహాత్మా గాంధీ, మన బాపూజీ గాంధీ గారికి, అలాగే భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి ఆ, పూలమాలాంకృతం చేసిన తర్వాత జెండా వందన కార్యక్రమం జరుగుతుంది. మొదటిగా వందే మాతరం.